గారు, మీ పక్కన రియల్ పోలీసులు ఉన్నారు, మీ ఎదురుగా రియల్ పోలీసులు ఉన్నారు. అంటే స్కూల్లో స్టూడెంట్ లాగా ఒక్కసారిగా మీరు బిగుసుకుపోయినట్టు కనిపిస్తున్నారు నాకు. ఇప్పటివరకు ఫ్రీగానే ఉన్నారు, ఏమైంది మీకు సడన్గా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడంగానే నేను ఏంటి ఇక్కడ ఈ చైర్లో నేను ఎందుకు కూర్చున్నా అంటే, మీరందరూ లైక్ పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్స్ అండ్ చాలా కష్టపడి వచ్చారు. And this seat is very powerful seat. So it comes with lot of respect, lot of power, lot of love, so lot of responsibility madam చెప్పినట్టు. So it's an honour to let me sit here and talk with you all. And it's wonderful meeting you in this occasion. చాలామంది సినిమా చూశారని చెప్తున్నారు, బాగుందని చెప్తున్నారు. మీకు ఎక్కడ టైం దొరుకుతుందా కూడా నాకు అర్థం కాదు, ఎందుకంటే half of the time I mean, you dedicate all your lifes to all of us. ఈ సిటీ ఇంత ప్రొటెక్టెడ్గా ఉందన్నా, మేము ఇంత హ్యాపీగా సేఫ్గా ఇంట్లో పడుకోగలుగుతున్నాం, తిరుగుతున్నాం అంటే all credit goes to you guys, the police department, especially Telangana police department. ఫ్యామిలీలందరినీ వదిలి ఇంత టైం మీరు, I mean, అంటే మన police department it's 24/7 job. So మీరు ఫ్యామిలీని మిస్ అవ్వరా, మిస్ అవుతారా, మీ ఇంట్లో వాళ్ళు ఏమంటారు అనేది I wanted to know.
సిటీలో ఉండి కూడా 3 days 4 days కూడా ఇంటికి పోని రోజులు కూడా ఉన్నాయన్నమాట. అంటే అక్కడ పరిస్థితిని బట్టి, సిచ్యువేషన్ బట్టి సిటీలో మెయిన్ కమ్యూనల్ ఉన్నాయి, ఇవి మరి బందోబస్తులు ఉంటాయి. ఎనీ ఈవెంట్ జరిగినా కూడా హైదరాబాద్ సిటీ మేజర్ కాబట్టి ప్రతి ప్రోగ్రామ్ కూడా ఇక్కడ జరుగుతుంది. బందోబస్తులు ఎవరి బాగా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. కానీ సాటిస్ఫాక్షన్ అనేది మాత్రం జాబ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
Hats off to that sir. ఇది చాలామందికి తెలియదు ఇప్పుడు, అంటే మెయిన్ ఎస్పెషలీ పబ్లిక్కి తెలియదు కదండి. అంటే మీలాంటి పెద్ద పెద్ద ఆఫీసర్లకి మీకే 3 రోజులు ఇంటికి వెళ్ళడానికి టైం లేదంటే, look at how police department is working. So we should respect them and చాలా నేర్చుకోవాలి మనం వాళ్ళ దగ్గర నుంచి. So thanks to the whole department అండి.